హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vasantha's Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయల కూర, అంటే పెద్ద చిక్కుడుకాయలు అనమాట. ఇవి ఇక్కడే అండమాన్లోనే పండిస్తున్నారు. ఈ చిక్కుడుకాయలను చూసారా, రెండు కలర్స్లో ఉన్నాయి. ఒకటి గ్రీను, ఇంకా లైట్గా వైలెట్ కలర్లో ఉన్నాయి కదా. ఇవి లోకల్ అనమాట, ఇక్కడే పండించారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మంచిగా క్లీన్ చేసుకుని చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ చిక్కుడుకాయల్లో కొబ్బరి పొడి వేసుకొని ఫ్రై చేసుకుంటే ఈ కూర చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలనేది చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పై కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఒక రెండు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా రెండు పచ్చిమిర్చి, మీకు కారం తగ్గట్టు. ఆ తర్వాత కాస్త ఫ్రై అయ్యాక క్లీన్ చేసుకున్న ఈ చిక్కుడుకాయలను వేసుకొని దీంట్లో పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడే దీంట్లో ఉన్న పసర వాసన పోతుంది, టేస్ట్ బాగుంటుంది. కాస్త ఫ్రై అయ్యాక దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలను మధ్యలో వేసుకోండి. వేసుకొని కాస్త సాల్టు, పసుపు, కారం, మసాలా ఏమి వేయ అవసరం లేదు. వేసుకొని కాస్త కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ విధంగా టమాటా మధ్యలో వేసుకుంటే గుజ్జుగా ఉడుకుతుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆ ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, చూసారా మగ్గిపోయింది. ఇప్పుడు కూర అంతా కలిసేలా ఈ మసాలా అంతా కలుపుకోండి. కూరకి ఈ మసాలా అంతా, ఈ టమాటా గ్రేవీ అంతా కలిసేలా బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోండి. వేసుకొని మూత పెట్టి మరో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. ఇంకా ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని కొన్ని హైబ్రిడ్ చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవైతే కొంచెం మందు వాసనలా వస్తుంటాయి, కానీ ఇవి మాత్రం రావు. ఇవి చిన్న సైజు, ఇంకా లోకల్ అనమాట, ఇక్కడే పండిస్తున్నారు. ఇక్కడ చూడండి, కూర అంతా మగ్గిపోయింది, ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అనమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కర్రీ మసాలా, ఇంకా కొంచెం పచ్చి కొబ్బరి పొడి, అంత పచ్చిది కాకుండా అంత ఎండిది కాకుండా మీడియం సైజు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకుంటే ఇలా కొబ్బరి పొడి రెడీ అయిపోతుంది అనమాట. ఈ కొబ్బరి పొడి వేసుకుంటే ఈ చిక్కుడుకాయల కూరలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన చిక్కుడుకాయల కొబ్బరి పొడి వేసిన కర్రీ రెడీ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.